ఓం నమ శివాయ. శివయ్య ఒక బోలాశంకరుడు. ఆయన్ని నమ్ముకున్న భక్తులకు అభయమిచ్చే ఆపద్ బాంధవుడు. హరహర మహాదేవ శంభో శంకర. శివయ్య కోసం వస్తే కోపం వస్తే ఒకలా ఉంటుంది, ప్రేమ వస్తే ఒకలా ఉంటుంది. ఆయన్ని అర్థం చేసుకోవడం ఎవ్వరి తరం కాదు. నమ్మితే శివయ్యని మించిన దైవం లేదు. సర్వాంతర్యామి ఆయనే మన ఓం నమ శివాయ పరమేశ్వరుడు. అందరినీ కాపాడేందుకు ఉన్న దేవుడు ఆ పరమశివుడు. భక్తుడి కోసం మిత్రుడిగా వచ్చిన బోలాశంకరుడు. అదే ఇప్పుడు నేను మీకు చెప్పేది. ఇది జరిగినటువంటి ఒక కథ. అన్నయ్య తమ్ముడు అని ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరిలో అన్నయ్య చదువుకున్నాడు, తమ్ముడు చదువుకోలేదు. అన్నయ్య చదువుకొని జాబ్ చేసుకుంటూ ఉన్నాడు. తమ్ముడు చదువుకోకుండా గాలి తిరుగుళ్ళు తిరుగుతూ ఉన్నాడు. కానీ గాలి తిరుగుళ్ళు తిరిగినప్పటికీ కూడా తమ్ముడు మంచివాడు. ఒకరోజు అన్నయ్య తమ్ముడు ఇద్దరూ కలిసి బయటికి వెళ్ళారు. వెళ్ళి వస్తున్నప్పుడు అన్నయ్యకి సంబంధం కుదిరింది. ఆ సంబంధం కుదిరిన తరువాత పెళ్లి జరిగింది. వదినమ్మ ఇంటికి వచ్చింది. అన్నయ్య, వదిన, తమ్ముడు కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారు. ఆ వదినమ్మ పరమ భక్తురాలు. ఎవరికి? మన శివయ్యకి. వదినమ్మ చాలా మంచిదాయి కూడాను. అన్నయ్య ఎప్పట్లాగానే జాబ్ చేసుకుంటున్నాడు. వదినమ్మ తన ఇంటి పనులు చేసుకుంటుంది. తమ్ముడిలో కొంచెం మార్పు రావడం వలన మామూలుగా బయటకు వెళ్ళి ఫ్రెండ్స్తో అలా తిరుగుతూ అలా రావడం, ఇంట్లో ఉండడం ఇలా జరుగుతూ ఉంది. ఒకరోజు వదినమ్మ అమ్మ రూపంలో కొద్దిగా గట్టిగా మరిదిని మందలించింది. అలా మందలించిన తర్వాత ఇలా ఉండడం కరెక్ట్ కాదు, రేపు నీకు కూడా పెళ్ళవ్వాలి, ఒక అమ్మాయి మన ఇంటికి రావాలి అని అమ్మ ఎలా అయితే చెప్తుందో అలాగా తను ఆ మరిదికి చెప్పింది. అలా చెప్పినప్పుడు తనలో కొద్దిగా మార్పు వచ్చి తనకి ఎంత శక్తి మేర ఉందో అంత ఒక వర్క్ అన్నది వెతుక్కున్నాడు. అలా వెతుక్కుంటూ చేసుకుంటూ చేసుకుంటూ తనలో కూడా మార్పు రావడం గమనించాడు. గమనించి నాకు అమ్మ లేకపోబట్టే కదా, నాకు చెప్పిన వారు లేరు కాబట్టే కదా నేను ఇలా తయారయ్యాను, ఉండి ఉంటే ఎప్పుడో నేను కూడా బాగుండేవాడిని అని వదినమ్మ కాళ్ళ మీద పడి ఇలా నన్ను మార్చినందుకు మా అమ్మ కన్నా అమ్మగా చూసుకుంటానని చెప్పి వదినమ్మకి మాట ఇస్తాడు. వదినమ్మ కూడా తన సొంత బిడ్డలాగా తనని చూసుకుంది. ముగ్గురు చాలా సంతోషంగా ఉన్నారు. ఒకరోజు ఇదే పని మీద అన్నయ్య జాబ్కి వెళ్ళిపోయాడు. ఎవరి పనులు వారు చూసుకుంటున్నారు. సడన్గా ఒకరోజు అన్నయ్యకి యాక్సిడెంట్ అవుతుంది. ఆ విషయం వదినమ్మకి తెలుస్తుంది. వదినమ్మ తెలుసుకున్న తర్వాత ఆ విషయం మళ్ళీ మరిదికి చెప్తుంది. ఇద్దరూ గబగబా హాస్పిటల్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత హాస్పిటల్లో ఏం జరిగింది అని తెలుసుకునే లోపు డాక్టర్ గారు వచ్చి మొత్తం చెప్తారు వివరంగా. చాలా క్రిటికల్గా ఉంది, ఈ యాక్సిడెంట్ చాలా బాగా జరిగింది, సాధ్యమైనంత వరకు మేము ట్రై చేస్తాము అని చెప్తారు. వదినమ్మ చాలా బాధపడుతుంది, ఏడుస్తుంది, తట్టుకోలేకపోతుంది. ఆమె బాధ చూసి మరిది కూడా ఏడుస్తున్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. డాక్టర్ల మీద పడి చేతులు కాళ్ళు పట్టుకుంటాడు మరిది. కానీ డాక్టర్లు చాలా ప్రయత్నిస్తారు, కానీ మా వల్ల కాదు అని చెప్పేస్తారు. అప్పుడు వదినమ్మ పరమ భక్తురాలు కాబట్టి మన శివయ్యకి ఇంటికి వెళ్ళి చాలా గట్టిగా కళ్ళల్లో నుంచి రక్తం వచ్చేటట్టుగా ఏడ్చి మొత్తుకొని ఆ శివయ్యని ప్రార్థిస్తుంది. ప్రార్థించి ప్రార్థించి అక్కడే స్పృహ కోల్పోతుంది. ఆ తర్వాత ఆ మరిది గారు అలాగే హాస్పిటల్లోనే ఉంటారు. అప్పుడు మన హాస్పిటల్లోకి ఒక మనిషి ఎంటర్ అవుతారు. ఆ మనిషి ఎవరు అంటే మన పరమశివుడు. డాక్టర్ రూపంలో వచ్చి ఆ లోపల ఎవరైతే అన్నయ్య ఉన్నాడో ఆయనకి ట్రీట్మెంట్ చేసి ఈయన మన పరమశివుడు చెయ్యి పడంగానే ఆయనలో ఉన్న చలనం లేని నరాలు కానీ అన్నీ మామూలుగా స్థితికి రావడం చూస్తారు. అప్పటికి అందరూ డాక్టర్స్ చెక్ చేసి వెళ్ళిపోతారు. ఈయన వచ్చి, పరమశివుడు వచ్చి ఆయన చేయాల్సింది చేసి ఆయన కూడా వెళ్ళిపోతాడు. వెళ్ళే ముందు నర్సు చూస్తుంది. ఎవరిని? మన పరమశివుణ్ణి చూసి, ఎవరు ఈ డాక్టర్ గారు, ఏంటండి ఎలా ఉంది అని అడుగుతుంది. బాగానే ఉంది, అంతా నార్మల్గానే ఉంది, సెట్ అయిపోతుంది, ఒక్కరోజు ఆగండి, అంతా మామూలుగా వస్తుంది అని వెళ్తారు. ఎవరు? పరమశివుడు అనేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత డాక్టర్ గారు ఒక గంట 2 గంటలాగి వచ్చి చూస్తారు. చూస్తే ఎంత క్రిటికల్గా ఉన్న పేషెంటు సడన్గా మామూలుగా రావడం, అంటే మామూలు స్థితికి రావడం గమనించి ఎలా ఏం జరిగింది అని సీసీ కెమెరా ఓపెన్ చేసి చూస్తే మనకి ఆయన ఎవరు వచ్చారు ఏంటి అన్నది కనిపిస్తుంది. వాళ్ళు మొత్తం ఎంక్వైరీ చేస్తే ఆయన పేరు ఏంటి అంటే బోలాశంకర్ అని రాసి ఉంటుంది. బోలాశంకర్ అనే డాక్టరే మన హాస్పిటల్లో లేరు కదా, బోలాశంకర్ ఎవరు, ఇతను ఎవరు అసలు అని బాగా ఎంక్వైరీ చేసుకుంటూ చేసుకుంటూ అదే పనిగా చూస్తూ ఉంటే సడన్గా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి విభూది, శ్మశానంలో ఉన్న విభూది పూసుకున్నట్టుగా వాళ్ళకి కనిపిస్తూ ఉంటాడు శివరూపంలో.
అప్పుడు ఈ మరిది చూసి, సీసీ కెమెరా మరిది చూసి, మా వదినమ్మ పరమశివుడి భక్తురాలు, అందుకని మా వదినమ్మ కోసం ఆ పరమశివుడు కైలాసం దిగి వచ్చి మా అన్నయ్యని కాపాడాడు. ఆయన శివుడు, ఆయన బోలాశంకరుడు. పేరే చెప్పాడు, స్వయంగా చెప్పాడు బోలాశంకరుడు అని. ఆయన శివుడు, మా వదినమ్మ ఆయన భక్తురాలు అని చెప్పి ఏడ్చి ఏడ్చి మా అన్నయ్యని బ్రతికించిన దేవుడు, నమ్ముకుంటే అన్యాయం చేయుడు, ఆయన్ని మించిన దైవం లేదు అని చెప్పి హాస్పిటల్ మొత్తం పరమశివుడి జపం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూనే మారు మోగిపోయింది. వదినమ్మని వెంటనే తీసుకుని వచ్చాడు హాస్పిటల్కి. వదినమ్మని అన్నయ్యని చూపించాడు. కాస్త చల్లబడ్డారు. అప్పుడు వదినమ్మ కాస్త గుండె ధైర్యం చేసుకొని ఆ పరమశివుడికి ఆవిడ ఎంత వేడుకుందో రక్తం కళ్ళతో కారేలాగా అదంతా చూసి ఆ పరమశివుడు నన్ను ఎంత దయచూశాడా, ఎంత నేను నా మీద ఎంత కరుణ ఉందా ఆయనకి, నమ్ముకుంటే ఇంతలా చూస్తున్నాడు. కోపం వస్తే ఒకలా ఉంటుంది, ప్రేమ వస్తే ఒకలా ఉంటుంది, పరమశివుడు నీ అంత అసలు నేను అర్థం చేసుకోలేకపోతున్నానని చెప్పి ఆవిడ నిజంగా చాలా సంతోషపడి హ్యాపీగా ముగ్గురు మళ్ళీ కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. దేవుణ్ణి మనం పూర్తిగా నమ్మితే ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడు. అలాగే ఇంత శివానుగ్రహం పొందిన మీరు చాలా అదృష్టవంతులు. అలా జరిగింది అంటే ఏదో జన్మలో చేసిన పుణ్యం అని చాలామంది అనడం, వినడం, వాళ్ళ ఆ శివ అనుగ్రహంతో ఆ ఇల్లు వాళ్ళు అంతా మారుమోగిపోతుంది, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని. చాలా గ్రేట్ కదండి. నిజంగా ఇలా జరగడం అంటే ఎంతో పుణ్యం, పోయిన జన్మలో వాళ్ళు చేసుకున్న పుణ్యం. దాన్ని బట్టే ఇలా మనకి శివుడి అనుగ్రహం ఉంటుంది. నమ్మకంతో ఉన్నవారికి మెండుగా అండగా ఉంటాడు ఆ శివయ్య స్వామి. వదలడు, మన చెయ్యి వదలడు, అస్సలు వదలడండి నమ్ముకుంటే. నిజంగా చాలా వరకు మార్పు చాలా ఇళ్లల్లో జరిగే ఉండొచ్చు. ఇది వినిన తర్వాత మీలో కూడా, మీ ఇంట్లో కూడా శివయ్య నిజంగా నమ్ముకుంటే జరిగిన కథ కానీ స్టోరీ కానీ మీకు కూడా వెంటనే గుర్తొచ్చి ఉండొచ్చు కదండి. నిజంగా దేవుళ్ళు ఉన్నారా అనడానికి సాక్ష్యం మన ఇంట్లోనే మనకే జరుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. అది మనం ఒక్కొక్కసారి గ్రహించడమే. కొన్ని సంఘటనలను బట్టి మనకి అర్థమైపోతుందండి కదండి. మీకు ఏ బ్రదరు ఏ సిస్టరు అయినప్పటికీ కూడా ఒక్కొక్కసారి మనకి వాళ్ళే ఆ శివుడి రూపంలో మనకి వచ్చి మనల్ని అర్థం చేసుకొని సహాయం చేస్తూ ఉంటారు. డైరెక్ట్గా మనకి ఆ దేవుడే వచ్చి సహాయం చేయకపోయినా వేరే వాళ్ళ రూపంలో అయినా చేస్తూ ఉంటారు. అదే మనం ఏ జన్మలో చేసుకున్న పుణ్యమా, చాలు తండ్రి అనుగ్రహించవు అని అనుకుంటే సరిపోతుంది. అనుకొని మనకి మంచి జరిగినప్పుడు వెంటనే హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ అనుకుంటే చాలండి, వినేస్తాడు. చిన్న కళ్ళతో కన్నీళ్లతో మనం వేడుకున్నా చాలు, కరిగిపోయే దేవుడు ఆ పరమశివుడు, మహాదేవుడు. నమ్మిన వారికి అకాల మృత్యు కూడా ఉండదు.